హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల రైతు వేదికలో ప్రజాపాలన సదస్సు అధికారులతో ఎంపీడీఓ బాబు అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. డిపిఓ జగదీశ్వర్ హాజరై మాట్లాడుతూ ప్రజాపాలన సదస్సు ఏర్పాటు చేయాలని, దరఖాస్తుదారులతో అధికారులు స్నేహభావంతో మెలగాలని, ప్రజాపాలన సదస్సులో ఏ అధికారైనా అసమర్థ్యత వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాణి, జెడ్పీటీసీ కళ్యాణి, సిఐ సంజీవ్ పాల్గొన్నారు.
అప్లికేషన్స్ని డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకో కొన్ని మీ కన్వీనియన్స్ కోసం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం యాక్చువల్గా ప్రతి 100 కుటుంబాలకి ఒక కౌంటర్ చొప్పున మనం ఇక్కడ ఎంపీడీఓ గారు మీ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో కౌంటర్లో మనకి మెయిన్గా వచ్చే డిఫికల్టీస్ ఏంటంటే హాఫ్ ఫిల్డ్ ఫామ్స్తో రావడం, లేదంటే ఫామ్ అసలు నింపకుండా రావడం, వచ్చిన తర్వాత మిమ్మల్ని అడిగి ఏం నింపాలని వాళ్ళు అడగడం. సో ఒక్కొక్కరిది అక్కడే మనకి 5 నిమిషాలు 10 నిమిషాలు అవుతుంది. అండ్ వెనకాల కౌంటర్లో నిల్చున్న వాళ్ళందరూ కూడా ఇక అప్పటికే అసహనానికి లోను అనమాట. సో దీనికోసం ఏంటంటే మనం ప్రతి కౌంటర్ కంటే ముందు కూడా ప్రతి గ్రామ పంచాయతీ ముందు ఒక రేపు వస్తుంది సార్, చూస్తే మీకు తెలుస్తుంది. సో చివరి పేజ్లో ఒక హాఫ్ పేజ్లో అక్నాలెడ్జ్మెంట్ ఉంటుంది. సో మీరు రిసీవ్ చేసుకున్న వాళ్ళకి అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాలి. సో చేయితో చింపడం అట్లా చేస్తే ఫామ్ ఎటు పోతుందో అటు పోతుంది. సో ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఎన్ని కౌంటర్స్ ఉంటే అన్ని కౌంటర్స్కి ఒకటి మెజర్మెంట్ స్కేల్ ఉంటుంది కదా, ఒకటి అది ప్రొక్యూర్ చేసి పెట్టుకోండి. సో సింపుల్గా వాళ్ళ అక్నాలెడ్జ్మెంట్ తీసి ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే అందరూ కూడా ముందున్న ఫామ్లంతా నింపుతారు.